నమస్కారం, నేను మీ doctor Prabhukumar Challagali, President, Indian Medical Association, Banjara Hills, Hyderabad, anti quackery co chairman, Telangana State Indian Medical Association. Prabhu TV, Prabhu Health TV, Prabhu Prime Political TV ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి గమనికతో వచ్చాం. ఏంటి ఈ ముఖ్యమైనటువంటి గమనిక? ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి అంటే బర్డ్ ఫ్లూ. ఈరోజు తెలుగు రాష్ట్రాలలో బర్డ్ ఫ్లూ శరవేగంగా విజృంభిస్తుంది, శరవేగంగా వ్యాపిస్తుంది. ఏంటి ఈ బర్డ్ ఫ్లూ? H5N1 influenza వైరస్లో H5N1 సంబంధించినటువంటి ఈ వైరస్, బర్డ్ ఫ్లూ వైరస్ ఈరోజు ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల్లో, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో ఈ వైరస్ ప్రభావం మనకు కనపడతా ఉంది. ఈ స్ట్రెయిన్ H5N1 strain గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది, నీటి ద్వారా, స్రావకాల ద్వారా, సెలవే ద్వారా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి తస్మాత్ అన్ని ఫ్లూలాగా దీనికి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. కోవిడ్లో ఎలా జాగ్రత్తగా ఉన్నామో, స్వైన్ ఫ్లూలో ఎలా జాగ్రత్తగా ఉన్నామో, అదేవిధంగా ఈ వైరస్లో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పదా జాగ్రత్తలు అంటే తప్పదు. ఎందుకు అంటే ఈ వైరస్ వస్తే జలుబు, జ్వరం, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, తీవ్రమైనటువంటి ఒళ్ళు నొప్పులు, తీవ్రమైనటువంటి జ్వరం, దగ్గు కూడా వచ్చి ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో, ఇంకొన్ని సందర్భాలలో మోషన్స్ పెట్టే అవకాశం ఉంది. అంటే ఎక్కువసార్లు వాటరీ లూజ్ మోషన్స్ లాగా పొట్ట ఇబ్బంది పెట్టడం, కడుపులో నొప్పి రావడం, అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిస్టర్బెన్సెస్ కూడా ఈ H5N1 వైరస్లో మనం చూస్తున్నాం. ఈ H5N1 వైరస్లో వాంతులు, విరోచనాలు, అంతేకాకుండా సిఎన్ఎస్ మేనిఫెస్టేషన్, బ్రెయిన్కి సంబంధించి నరాలకు సంబంధించిన సమస్యలు కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ H5N1 virus కొంచెం మిగతా వైరస్ల కంటే ఫ్యాటల్ వైరస్, కొంచెం భయంకరమైనటువంటి వైరస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వైరస్ యాక్చువల్గా ఏవియన్ బర్డ్ వైరస్, ఇది ఏవియన్ వైరసెస్ అంటాం, బర్డ్స్లో వచ్చేటువంటి వైరస్. ఇది హ్యూమన్కి వ్యాప్తి చెందుతుంది అంటే హ్యూమన్స్ అందరికీ వ్యాప్తి చెందుతుంది. కొన్ని కొన్ని కౌస్లో కూడా, అంటే ఆవులలో కూడా ఇది, అంటే ఇతర జంతువుల్లో కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. అంటే బర్డ్స్ గాలిలో ఎగురుతూ వాటి స్రావాల్ని గాలిలో వదిలేసినప్పుడు కానీ, ఆ స్రావాల్ని నీళ్ళలో వదిలేసినప్పుడు కానీ, నీళ్లు తాగేటప్పుడు, లేదా ఆ స్రావాల్ని వాటి దగ్గర ఉన్నటువంటి ఆ వైరస్ని ఎక్కడ వదిలేస్తే అక్కడ ఈ వైరస్ అది యానిమల్స్ మీద పడితే పశువుల మీదకి, అదే విధంగా ఇతర హ్యూమన్స్ అంటే ఆ బర్డ్స్ దగ్గర పనిచేసే వాళ్ళు, ఇప్పుడు కోళ్ల ఫారంలో కోళ్లతోటి కొంతమంది పనిచేసే వాళ్ళు ఉంటారు, వర్కర్స్, వాళ్ళకి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకనే ఆ పర్టికులర్ ప్రజల్ని వాళ్ళు గమనిస్తున్నారు. ఆ పర్టికులర్ ప్రజలు ఎవరైతే కోళ్ల ఫారంలో పనిచేశారో ఆ కోళ్ల ఫారంలో పనిచేసేటువంటి వాళ్ళకి వైద్యం చేస్తారు. చేసే వ్యక్తులు కూడా శాంపిల్స్ సేకరించి వాళ్ళపై కూడా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి, టెస్టులు జరుగుతూ ఉన్నాయి.
దీంట్లో మనం యాజ్ గా చెప్పుకున్నట్టుగా ఇందాక నేను చెప్పాను, జలుబు, దగ్గు, జ్వరము, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మయాల్జియా, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మజిల్స్ పెయిన్స్, మయాల్జియా అంటాం. అదేవిధంగా తీవ్రమైన జ్వరము, వాంతులు, విరోచనాలు, ఒక్కొక్కసారి సిఎన్ఎస్ మేనిఫెస్టేషన్స్ అంటే బ్రెయిన్కి సంబంధించిన మేనిఫెస్టేషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనము తగు జాగ్రత్తలు తీసుకోవాలి, వ్యాప్తిని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇది ఇతర వైరస్ లాగే వ్యాప్తి చెందేటువంటి, మనం చూస్తున్నటువంటి Covid virus, swine flu virus, influenza virus లాగే ఇది కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. వ్యాప్తిని అరికట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి 134 సెక్షన్, 144 సెక్షన్స్ పెట్టి కొన్ని కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా కొన్ని పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మనం ఇప్పుడు ఈ కోళ్ల మాంసం తినాలి తినకూడదు పెద్ద ప్రశ్న. కోళ్ళని ప్రేమించే కోడి ప్రేమికులందరూ కూడా ఇప్పుడు పరీక్ష ఏంటంటే, ఈ వైరస్ ఉన్న బర్డ్స్ని తింటే ఇది వచ్చే అవకాశం ఉందంటే బాగా ఉడకబెట్టి ఆ వైరస్ చచ్చిపోయేదాకా ఉడకబెట్టి తింటే ఏమి కాదు. ఆ కోడి గుడ్లు కూడా ఆ వైట్ ఇవన్నీ కూడా బాగా ఉడకబెట్టి తీసుకుంటే ప్రాబ్లం లేదు. హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ తిన్నా, లేదు హాఫ్ బాయిల్డ్ చికెన్ తిన్నా, సరిగ్గా ఉడికిన చికెన్ తిన్నా, అయితే ఈ సగం వండినటువంటి చికెన్ తిన్నా, సగం వండిన కోడిగుడ్లు తిన్నా ఈ వైరస్ వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి కోడి మాంసం ప్రేమించేటువంటి మహానుభావులందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది. కాబట్టి కోడి మాంసము, కోడిగుడ్లని బాగా కడిగి వండి తినాల్సిన, బాగా ఉడికించి తినాల్సిన అవసరం ఈరోజు మనకి కంపల్సరీగా ఆ రకంగా మనం వండుకొని తింటేనే మనకి ఆరోగ్యానికి మంచిది. ఇది ఈరోజు ఉన్నటువంటి మనకి ఆజ్కా తాజా ఖబర్. ఈరోజు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో వెలుగులో చూస్తున్నటువంటి ఈ బర్డ్ ఫ్లూ పక్క రాష్ట్రాల్లో కూడా ఉంది, మన రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇది ఆల్రెడీ ప్రబలుంది. కాబట్టి తగు జాగ్రత్తలు కనుక మనం తీసుకుంటే చాలా చోట్ల ఆ కోళ్ళన్నింటినీ గుంతలు తవ్వి వాటిని పూడ్చిపెట్టి వాటిని క్లోజ్ చేసేసారు, వాటిని మట్టిలో పెట్టేసి క్లోజ్ చేశారు. సో that virus ప్రబలకుండా, వైరస్ వ్యాప్తి చెందకుండా తగు జాగ్రత్తలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. మనం కూడా ప్రేక్షక పాత్ర వహించకుండా ప్రజలుగా, సిటిజన్స్గా, గుడ్ సిటిజన్స్గా ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా, బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందకుండా శ్వాసకోశ సంబంధమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి పెద్దవారిలో, చిన్నపిల్లల్లో తీవ్రంగా మారేటువంటి అవకాశం ఉంది. పెద్దవారిలో, చిన్నపిల్లల్లో ప్రాణాపాయ స్థితిలోకి రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్లా మారే అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్నటువంటి వాళ్ళలో కూడా, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్లో కూడా, ఇమ్యూనిటీ సమస్యలు ఉన్నటువంటి పేషెంట్లో కూడా, అంటే immunity compromised patients like diabetes, hypertension, తర్వాత ఎయిడ్స్, హెచ్ఐవి, టీబీ లాంటి ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళ మీద, క్యాన్సర్ పేషెంట్స్ మీద దీని ప్రభావం ఎక్కువ చూపించే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికి మంచి వైద్యం ఉంది. ఇలాంటి గొంతు నొప్పి, ముక్కు నొప్పి, ముక్కు దెబ్బడ ఇలాంటి వచ్చినప్పుడు యాంటీవైరల్ డ్రగ్స్ వాడుకునేటువంటి అవకాశం ఉంది. ఈ సమస్యను తీవ్రంగా మారకుండా ఉండటం కోసం టాబ్లెట్స్, యాంటీవైరల్ డ్రగ్స్, పారాసిటమాల్ లాంటివి అనేకమైనటువంటి ఇతర మందులు ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ ఇమీడియట్గా వాడుకోవడం మంచిది. ఎండాకాలంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా ఉత్తమం.
కాబట్టి ప్రజలు, తెలుగు రాష్ట్ర ప్రజలు, భారతదేశంలోని ప్రజలు ఈ విషయాన్ని గమనించి, ముఖ్యంగా మన Prabhu TV, Prabhu health TV, Prabhu Prime Political TV చూస్తున్నటువంటి మా ప్రేక్షకులందరూ కూడా ఈ జాగ్రత్తలన్నీ పాటించి మిమ్మల్ని మీరు కాపాడుకొని మన ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక షేర్ చేయండి. నమస్కారం.